జీ ఏంటమ్మా ఏం చేస్తున్నా బాబా బాగుంది నాన్న నాన్న ఆకలిస్తుంది నాన్న డబ్బులుంటే ఇవ్వు ఏదైనా కొట్టు నానా ఎదప్పుడు బాలా చినిపించేమెవరూ తినలేదు నాన్న నాన్న

డబ్బులు కావాలంటే ఆడుకోండి లేదా కట్ట కట్టుకుని సాగండి ఏంటమ్మా నువ్వు ఒంట్లో బాగాలేదని ఎప్పుడు పడుకునే ఉంటావు నీకు ఎప్పుడు నయం అవుతుందమ్మా నేను పని చెప్తాను చేస్తావా చేస్తానమ్మా అక్కడ మందు సీసా ఉంది తీసుకురా నాన్న ఇదా అమ్మా అవునా మందు తాగితే నయం నయం అయిపోతుంది నువ్వు ఇంకెప్పుడు ఏడో కొడుతు సరేనా నవ్వుతూనే ఉండాలి పడుకుని హాయిగా నిద్రపో ఒదిలకి అంతా సర్దుకుంటుంది తమ్ముణ్ణి జాగ్రత్తగా చూసుకో సరేనా బాబు గా వచ్చి పడుకో ఏంది అయితే జవాన్ని ఎదురుదో పెట్టుకొని సోల్తా ఉండారు రాగంతో పోయిన మడిసి కంపు కొట్టతో ముందు జరగాల్సిన పని చూడండి ఆ అనంతపోతే నా కొడుకు గురించి చెప్పిన నువ్వు వెళ్ళి పాడి కట్టే పని చూడుపోయి బాబు మీ అందరికీ అన్యాయం చేసిపోయింది కదరా మా అమ్మని చంపింది నేనే నా చేత్తోనే చివరి వరకు నన్ను తరిమే శాపవుది అమ్మ ఏడుస్తూ ఉంది పిచ్చి పట్టినట్టయింది అమ్మ ఏడవుకో అన్నాను సరైన ఆపేస్తాను అంది తను ఊపిరి తీసుకోవడం ఆపేసింది నన్ను ఏడిపించి తను వెళ్ళిపోయింది కళ్ళ కంతలు కట్టి శూన్యంలో వదిలేసినట్టయింది నాకు కార్తికే లేకపోతే నేను అసలు దేని గురించి ఆలోచించేవాడిని కాదు నా తమ్ముడు వాడికన్నీ పొడుకో పడుకో మా బాబు ఆ తర్వాత ఇప్పుడు కన్నెత్తి కూడా కుప్పల కుప్పలాదిరి చలిపోయాడు మమ్మల్ని ఒక్కసారి కూడా తలుచుకుని తెలుసు కానీ నేను వాడిని తలుచుకునే రోజే లేదు వాడైతే లారీ కింద పడి కుక్క చావు చావాలనుకున్నాను రంగు బాగా కలుపుకోవాలి శేఖర్ మామి అని చూసుకున్నారు మాకు ఆయనే దిక్కు ఆయన కూతురు రేవతి కార్తిక్ ఎప్పుడు కలిసి ఉంటారు ఉన్న దాంట్లో సంతోషంగా ఉండడం నేర్చుకున్నాం జీవితంలో కొన్ని విషయాలు ఈ పెయింట్ బ్రష్ లాగా కానీ ఆ మార్పిగత జీవితం అంటే వీడు విష్ణు కార్తిక్ ఫ్రెండ్ ఉంటాడు వీడి వీడికోసం ప్రాణాలైన ఇస్తాడు విష్ణుకి దేని గురించి దిగురలేదు వాడికి ఏదైనా కావాలంటే ముందు వెనక ఆలోచించకుండా దాన్ని తీసేసుకుంటాడు ఏ పూట తిండికి వెతుక్కోకర్లేదు వాడి నాన్న మిశాలరాజు కి మెకానిక్ షెట్ ఆయన భయం కానీ విష్ణుని మాత్రం అని ఏమి చేయలేకపోయేవారు ఎలాంటి బైక్ నైనా బాగు చేసి మీసాల రాజు వీణ్ణి మాత్రం ఏమి చేయలేకపోయారు చివరి వరకు ఆ ఏరియాలో ఉన్న కొంతమంది కుర్రాళ్ళు వీళ్ళ ముగ్గురిని ఏడిపించేవాడు తెలిసి కూడా కొద్ది రోజులు చూసి చూడాలని ఊరుకున్నాను ఎందుకంటే జీవితం అంతా అలాగే నేను పట్టాకే తెలుసుకున్నాను వాడు కూడా అలాగే తెలియదు తగిలి ఒక్కో దెబ్బ అవుతుంది అందరినీ అన్ని సమస్యల్ని ఎలా ఎదుర్కోవాలో నేర్పిస్తుంది వాడికి భయం అనేది ఉండకూడదు నీ బలం ఏంటో నీకు తెలియాలి కార్తిక్ నువ్వు గెలవాలంటే ఎవరిపై ప్రపంచమే నీ కాళ్ళ దగ్గరికి రావాలి కార్తిక్ నువ్వు గొప్పవాడి కావాలి

నా చెందే సిగ్గు లేకుండా నన్ను బాగా చదివించుంటే ఈ పనికివా పోరంబో కన్నావో మొహం పొగిలిపోద్ది నువ్ పొగలు మన కాలనీలో దొడ్లు కడుతుంది కదా ఆ పాకి దాని చేసుకుంటానేవాని పౌంట్ నెట్టుకోడా అందరూ కలిసి మ్యాచ్ w u a t l l a t the l l Jeff, w h a l a t the a h

నువ్వు తిరుగాడు చస్తావు నాకు అబ్బా నువ్వు అమ్మాయి మంచివి ఏపీకి ఓకేనా అది చెప్పుద్ది వీడు ఒప్పుకుంటూ వచ్చేస్తాడు అంత అంతా సిటీ బయట నాది సిటీలో దాన్నాను ఈలో ఒప్పుకోవడానికి నేనేవైనా మీకు ఎర్రి ఎర్రిపప్పుల కనిపిస్తాను తర్వాత బైక్ లో వచ్చేంటుంది కదా ప్రజలతో అప్పుడప్పుడైనా క్లోజ్ అవరా ఏయ్ సారీ అది మాత్రమే వేరు కాదు ఇలాంటి పనికి బైక్ పనికి రాదు ఎవడైనా ప్లేట్ ప్లేట్స్ నోట్ చేస్తే బ్యాంకింగ్ అన్నా నా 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 ఇక్కడ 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 హోల్డ్ ఆన్ హోల్డ్ ఆన్ థాంక్స్ అన్నా ఏ హా ఏ ఆ నీ లోసుకున్నావా చీ ఏయ్ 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 అయ్యో నీ అబ్బ మొత్తం జడదబ్బావు ఎవరైనా బోన్ చేసావని అడుగుతారు నీళ్ళు నోసుకున్నావని ఏదైనా పెళ్ళవ నాకెలా తెలుస్తుంది తాళి బయట వేసుకోమంటే ఈ అబ్బా టెంక కొంచెం బయటకునేశాను

జ్యోతి భాస్కర్ మా మా సప్లై బ్రోకర్ భాస్కర్యాగా ఉన్నాము చచ్చాము పట్టించుకోలేదు కానీ ఇప్పుడు సడన్ గా నాన్ననని నని వరసలు కలుపుతున్నాడు వాడు యదవ పనులకి సొంత మనుషులు వాడుకోవాలనుకుంటున్నాడు కార్తిక్ నీడని కూడా తక్కునివ్వం వాడికి దగ్గర అవ్వాలని చూస్తే చంపేస్తాను బొరా